నమస్తే మిత్రులందరికీ. సో Devu Telugu Vlogs కుటుంబ సభ్యులకి చాలా చాలా ఒక శుభవార్త. సో మనకు తెలుసు, మన ఛానల్లో గోల్కొండ భాస్కర్ గారితో మనం చాలా విషయాలు మాట్లాడాం, ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం గురించి. సో సువర్ణ భారతి గోశాల తత్వ ట్రస్ట్ వాళ్ళు ఏం చేశారంటే, వివిధ రంగాల్లో చేసినటువంటి కృషి చేసినటువంటి వాళ్ళకి గుర్తించి వాళ్లకు సన్మానించడం జరిగింది సంక్రాంతి సంబరాల్లో భాగంగా. అదేవిధంగా మన భాస్కర్ గారు కూడా ఆహ్వానించి అతను చేసినటువంటి కృషిని గుర్తించి సో అతన్ని సన్మానించి అతన్ని ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా ప్రోత్సహించినందుకు నిజంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఒకసారి భాస్కర్ గారిని కూడా అతని యొక్క ఆలోచన పంచుకు చేద్దాం ఒకసారి. భాస్కర్ చెప్పు, ఎట్లా అనిపిస్తుంది నీకు?
చాలా సంతోషంగా ఉంది నాకైతే.
ఓకే.
అంటే మాలాంటి యువ రైతులను ఇంకా ముందుకు వెళ్ళడానికి ఇది ఒక చిన్న గుర్తింపు. మాకు ఇట్లాంటి గుర్తింపుతో ఉంటే మేము ఇంకా మేము చేసే పనులు ఇంకెంత ముందుకు వెళ్తాం మేము.
ఓకే.
ఆ ఉద్దేశంతో మమ్మల్ని గుర్తించి ఇవ్వడం జరిగింది.
ఓకే.
చాలా హ్యాపీగా.
దశరథ రామ నిన్నే నమ్మినానురా పరంధామ నిన్నే నమ్మినాను రామ రామ దశరథ రామ. జై రమారమణ గోవిందో. నియమముతో నీదు భజన చేయుచునుంటే, నియమముతో నీదు భజన చేయుచునుంటే రామ దశరథ రామ దశరథ రామ రామ. కోటి మాతాండ వర సుందర రఘురామ రామ. మేరు పర్వత సుధీర వర పారావర గంభీర, మేరు పర్వత సుధీర వర పారావర గంభీర, సుకుమార సుందర కార రమమూర్తి సంతత ధార రామ.
శ్రీ రఘురామ అయోధ్య రామ నిన్నే నమ్మి నానురా. జై రమారమణ గోవింద.
హనుమాన్ కి
జై శ్రీరామ్.
అవతారములెన్నో ఎత్తిన గాని, అవతారములెన్నో ఎత్తిన గాని, రూపములోని రామ రామ రఘురామ రామ కోదండ రామ శ్రీరామ రామ రామ రఘురామ రామ కోదండ రామ శ్రీరామ రామ నిన్నే నమ్మి, రామ నిన్నే నమ్మినాను రామ రామ దశరథ రామ. జై రమారమణ గోవింద, జై ఆంజనేయ వరద గోవింద, జై భద్రాచల వాస గోవింద. గోలోక విధారుడు శ్రీరాముడు గరుడాచల నిర్వికల్ప రాముడు నిరాకార నిర్వచనుడు రాముడు నిర్గుణాత్మ పరిపూర్ణుడు రాముడు నిరాకార నిర్వచనుడు రాముడు నిర్గుణాత్మ పరిపూర్ణుడు రాముడు చరాచరాధారుడు శ్రీరాముడు సాక్షాత్ బ్రహ్మ స్వరూపుడు రాముడు. రాముని చరితము వినవమ్మా, శ్రీ రఘురాముని చరితము వినవమ్మా. రాముడు అప్రమేయుడు రాముడు శిష్టాచారవి నిర్మల రాముడు శ్రీకర కళ్యాణ గుణుడు రాముడు దుష్ట శిక్షకుండ గుణ రాముడు సృష్టి రక్షకుండ గుణ రాముడు సృష్టి స్థితి లయకారుడు రాముడు స్థూల సూక్ష్మరహితుడు రాముడు. రాముని చరితము వినవమ్మా, శ్రీ రఘురాముని చరితము వినవమ్మా. మిత్రవంశభూషణుడగు రాముడు మిత్రవంశ భూషణుడగు రాముడు విద్యాధికారి.
దశరథ నందన రామ్, అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్, పతిత పావన జానకి జీవన సీతామోహన రామ్, హే అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్, పతిత పావన జానకి జీవన సీతామోహన రామ్, హే అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్, అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్, పతిత పావన జానకి జీవన సీతామోహన రామ్, సీతామోహన రామ్, జానకి జీవన రామ్, సీతామోహన రామ్, జానకి జీవన రామ్.
గని అద్భుత వారధి బంధించి లంక గుజన్ జనుజ బంధుమిత్ర పుత్ర సంతతి వసుధ రావణేశుని గొల్చిన శ్రీ రాముని చరితము వినవమ్మా, శ్రీ రఘురాముని చరితము వినవమ్మా. సారసనయనుడు లంకారాజ్యము. జై రమారమణ గోవిందో, జై లక్ష్మీ రమణ గోవింద, జై భద్రాచలవాస గోవింద.
ఈశాన్యం వస్తుంది.
రామ భరత లక్ష్మణ.
ఆహ్వానిస్తాం. గోశాలను నిర్మించి అక్కడ దాదాపుగా 200 450 పైన గోవులని.
గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే. తెలుగు వాళ్ళందరికీ కూడా, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. పేర్లు చెప్తే సమయం అయిపోతుంది, ఇప్పటికే 2 గంటలు అయింది. అమ్మాయి చెప్పినట్టు ఈ రైతులు కానీ, ఈ గోశాల నిర్వహించే వాళ్ళు కానీ వాళ్ళంతా చేసే పని మన కడుపు నింపడానికి, దీన్ని వాదించుకోకుండా అంత త్వరగా చేద్దాం. పెద్ద పండగ సంక్రాంతి. మనం అనుకున్నట్టుగా 2 రోజులు 3 రోజులు కాదు, నెల రోజుల పండుగ. నెల పట్టడం అంటాం. డిసెంబరు 15, ఈ సంవత్సరం 17 మొదలైంది, 16 రాత్రి కనుక అప్పటి నుంచి నెల రోజుల పాటు పండగ వాతావరణమే ఉంటుంది పల్లెటూళ్ళల్లో. భాగ్యనగర వాసులకు కొంచెం తక్కువ అనుకోండి అటువంటి భాగ్యం. అందుకని దాన్ని ఇక్కడ మనకి ఆ నెల రోజుల పండగని ఇక్కడ చూపించే ప్రయత్నం చేయడం జరిగింది. అమ్మాయి చిరంజీవి గారు కానీ, శ్రీ బ్రహ్మశ్రీ బొడ్ల మల్లికార్జున గుప్తా గారు కానీ, ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ ఉంటే సమయం ఆలస్యం అయిపోతుంది కనుక చెప్పట్లేదు. వాళ్ళందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. పంటలు ఇంటికి వచ్చేటటువంటి చాలా వేడుకగా జరుపుకునే పండుగ భోగి, సంక్రాంతి, కనుము. ఎందుకో కనుమ అంటున్నారు అందరూ పండితులు కూడా. నేను చాలా రిఫర్ చేశాను, కనుమ తప్పు, కనుము అని మాత్రమే చెప్పాలి. కనుము, ముక్కనుము అని 4 రోజులు. సంక్రాంతి మొదలవుతుంది గనక, ఉత్తరాయణం వచ్చింది గనక మర్నాడు విశ్రాంతి తీసుకుని మూడో రోజు నుంచి అన్ని శుభకార్యాలు మొదలు పెట్టుకుంటూ ఉంటారు. అందువల్ల ముక్కనుమ నాడు సావిత్రి గౌరీదేవి నోములు మొదలైనవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు పూర్వం ప్రారంభించుకుని. అవన్నీ లేకపోయినా కానీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది కనుక మనం చక్కగా వేడుకలు జరుపుకోవడానికి తగినటువంటి కాలం వచ్చేస్తుంది. ఈ సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేవి ఆవు పేడతో కళ్ళాపి, చాలా అపురూపం మనకి ఇక్కడ ఇవాళ లభ్యమైంది. దానిపైన చక్కని రంగవల్లికలు, అటుపైన దాంట్లో గొబ్బెమ్మలు, ఆ గొబ్బెమ్మలు తొక్కుతూ వెళ్ళేటటువంటి గంగిరెద్దులు పెట్టే హరిదాసులు మాత్రం చిందు వేస్తూ తొక్కకుండా పెడతారు.
హరిలో రంగా హరి అని మనందరినీ నిద్రలేపుతారు. పర్యావరణాన్ని, పరిస్థితుల్ని, కాలాన్ని వీటన్నిటినీ పరిగణనలోకి తీసుకుని మరీ మన పండుగలు ఉంటాయి. కనుక దాంట్లో భాగంగానే భోగి మంటలు, వరి పొలాలు కొట్టేసిన తర్వాత ఊళ్ళల్లోకి చిన్న చిన్న క్రిమికీటకాలు వస్తాయి కనుక పెరడంతా బాగు చేసుకుంటూ ఆవు పేడ కళ్ళాపడం, దాంట్లోంచి కూడా ఒకటో రెండో లోపలికి వస్తాయేమో అని చెప్పి గుల్ల ముగ్గుతో అందమైనటువంటి ముగ్గులు రంగులేయరండి. రంగవల్లికల్లో రంగు పేరులోనే ఉంది, రంగులుండవు. చక్కగా గుల్ల ముగ్గులో బియ్యం పిండి కలిపి వేసే ముగ్గులే రంగవల్లికలు, అవే ముగ్గులు. దాని పేరే ముగ్గు, ఆ పిండినే ముగ్గు అంటారు. దాంతో వేయడం అన్నది ఈ రకంగా ఆరోగ్య సూత్రాలన్నీ పాటిస్తూ భోగి మంటలు వేసుకుంటూ ఇంటికి వచ్చినటువంటి పంటలతో ఆనందంగా ఉండే కాలం ఇది. పెద్ద పండగ. నెల రోజులు, మామూలుగా 4 రోజులు ప్రధానంగా చేసుకునే పండగ. అంతేకాదు, ఇది పెద్దల పండగ కూడా. పితృదేవతలకు తర్పణాన్ని ఇవ్వడం, వారికి ఇంకా సంప్రదాయం బాగా పాటించేటటువంటి వారు వారికి పిండ ప్రదానాలు లాంటివి చేయడం, ఇవన్నీ చేసేటటువంటి కాలం. ఎందుకంటే దక్షిణాయనం అయిపోతూ పెద్దలు వెళ్ళిపోతారు కనుక పితృదేవతలు వారందరికీ తర్పణాలు ఇచ్చేటటువంటి కాలం. ఇలా మన జీవితంలో వాతావరణాన్ని, పర్యావరణాన్ని, పైన ఉన్న అంతరిక్షంలో ఉన్నటువంటి ఆ గ్రహ గోళాల యొక్క గతులని అన్నింటినీ గమనించుకుంటూ చేసేది. మనం వేసే ముగ్గులు కూడా వాటికి సంకేతమే. వైకుంఠ ద్వారాలు వేస్తాం, తెరుచుకుంటాయి కదా ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు. అందుకని వేసేటటువంటి ముగ్గు వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నట్టే వేస్తాం, దాని పేరే వైకుంఠ వాకిళ్ళు అంటారు. అలాగే లేదా స్వర్గద్వారాలు వైకుంఠ వాకిళ్ళు అని చెప్పి, అదేవిధంగా రథం, సూర్యుడి రథం దిశ మారుతుంది కనుక రథం ముగ్గులు వేయడం, ఇలా ఒక్కొక్కటి చూసుకుంటే ప్రతిదాని గురించి చాలా విశేషంగా చెప్పుకోవాల్సినటువంటిదే, అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు అంత సమయం లేదు కనుక సూచనాప్రాయంగా 4 మాటలు చెప్తాను. అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా చిరంజీవి శిల్పిక చక్కగా కార్యక్రమం ఏర్పాటు చేసింది. అలా ఆ అమ్మాయి మరింతగా ఈ కార్యక్రమాలు చేయడంలో మరింత నేర్పరితనం పుంజుకుని అలా అలా ఉన్నత స్థాయికి రావాలని చెప్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
ఎలా తీసుకెళ్లారో ఎలా తీసుకొచ్చారో కూడా తెలియదు. ఒక బావి కోసం తీసుకెళ్లారండి. బావి తవ్వడానికి వాళ్ళందరూ పడిన శ్రమ చూసి నాకు కళ్ళలో నీళ్ళు వచ్చాయి. అలాంటి గిరిజన ప్రాంతాలు, అందులో అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలేసి దాదాపు 25-26 ఏళ్ల వయసు అతనికి. అతను చాలా డెడికేషన్గా చేస్తున్నారు. ఎవరైనా ఫోటోలు పెట్టుకోవాలంటే ఆ హీరోతో ఈ హీరోతో పెట్టుకుంటారు, మేము అక్కడ వెళ్ళాం ఇక్కడ వెళ్ళాం. కానీ ఆయన ఎప్పుడు పొలంలో ఆ నాట్లు నాటుతూనో వరి పొలంలోనో ఆ పొలంలోనో ఏదో ఒక పని చేస్తూ తీసుకుపోవే పిట్ట అంటూ రకరకాల పాటలు పెట్టి ఎన్ని రకాలుగా అంటే వ్యవసాయాన్ని ఏ విధంగా యువతకు అందించాలి అన్న ఉద్దేశంతో చాలా ముందుకెళ్తున్నారండి. నిజంగా యువత వ్యవసాయంలోకి రావాలి అని ఒక మంచి ఆలోచనతో నేను వీరిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అంతరించిపోతున్న వరి వంగడాలు 60 రకాల వరి వంగడాలు ఇతని దగ్గర ఉన్నాయండి. ఒక్కసారి భాస్కర్ గారి మాటల్లో విందాం.
నమస్కారం అండి. వేదిక మీద పెద్దలందరికీ నమస్కారాలు. నేను ఎక్కువ మాట్లాడా, ఒకే ఒక చిన్న అనుభవం చెప్తున్నా సార్. నేను ఒక 20 ఏళ్ళ కిందట మా వరంగల్ జిల్లాలో ఒక 8 సంవత్సరాలు కరువు కాటకాలతో బాగా ఇబ్బంది అయింది. ఆ కరువు కాటకాలలో అప్పుల పాలైపోయేసి మా అమ్మ నాన్న ఉన్న భూములు అమ్మేసి హైదరాబాద్లో ఇండస్ట్రీ ప్రాంతానికి వెళ్ళేసి అక్కడ ఏదో కూలీ నాలి పని చేసుకునే వాళ్ళు, అలా ఉండేవాళ్ళు. నా చిన్నప్పటి నుండి నేను ఇండస్ట్రీ ప్రాంతంలోనే పెరిగినా. నేను అక్కడ ఉన్న రసాయనిక వాయువుల వల్ల, అక్కడ ఉన్న ఇబ్బందుల వల్ల నేను ఎన్నో చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళు దాదాపు ఒక 40-45 సంవత్సరాలు అయిందంటే వాళ్ళకు ఏదో ఒక రోగంతో వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. నేను ఆఫ్టర్ డిగ్రీ తర్వాత నేను ఏమంటారు హోటల్ మేనేజ్మెంట్ కూడా చేశాను. నేను ఒక హోటల్లో చెఫ్గా కూడా పనిచేస్తాను. నేను మనం తింటున్న ఆహారము అసలు ఎంత దరిద్రం అంటే ఇప్పుడున్న అనేక కెమికల్ వేసి ప్రతి దానికి రంగులు పూసేసి మనం ఆ రంగులకే మనం వాల్యూ ఇస్తున్నాము. అందులో ఎటువంటి జీవం లేదు. మనం అటువంటి ఆహారం లేకుండా మనం మంచి ఆహారం తినాలి, మన భవిష్యత్ తరాలకు మంచి ఆహారం ఇవ్వాలని చెప్పేసి నేను ఈ వైపు రావడం జరిగింది. నేను గ్రామాలలో ఉండే అమ్మ నాన్న చెప్పే విషయం ఏంటంటే, అమ్మ మీ పిల్లల్ని మీరు మంచిగా చదివించండి, మీరు దానితో పాటుగా వ్యవసాయాన్ని మీ కుల వృత్తిని నేర్పిస్తే వాళ్ళకి అదృష్టం బాగుంటే ఉద్యోగాలు వస్తాయి, వస్తారు, మంచి పొజిషన్లో ఉంటారు. వాళ్ళకి ఉద్యోగం రానంత మాత్రాన వాళ్ళ జీవితం ఏమంటారు వేస్ట్ కాదు కదా. వాళ్ళ ఉద్యోగం రానంత మాత్రాన మన అమ్మ నాన్నలు, మన తాత ముత్తాతలు అందరూ వ్యవసాయం చేసుకుని బతికిళ్ళు, వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు చేసుకుని బతికిళ్ళు. నా పరిస్థితి ఏంటంటే, నేను ఏదో చదివినా కూడా చదివినా, ఏదో మార్కుల కోసం చదివినా, నేను చదివిన చదువు నాకు ఏ ఉద్యోగం సరిగ్గా రావట్లేదు. ఏమంటే హైదరాబాద్కి వచ్చేసి 5,000కు 6,000కు ఉద్యోగం చేసుకున్నప్పుడు మా బతుకు మేము బతకలేకనే మేము ఇబ్బంది పడుతుంటే మా అమ్మ నాన్నను మేము ఏం చూసుకోగలుగుతాం మేము? ఇప్పుడు అదే వ్యవసాయం నాకు మా అమ్మ నాన్న నాకు నేర్పించి ఉంటే కనీసం వ్యవసాయం చేసుకొనైనా మేము అమ్మ నాన్న చూసుకునేవాడిని. ఇక్కడ సిటీలో ఉండే వాళ్ళు అది ఏమంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ నాన్నని ఎవరు చూసుకోవట్లేదు. కానీ అంటే ఎటువంటి చదువు రాకుండా కూడా ఊర్లో వ్యవసాయం చేసే వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్నలే కాదు, వాళ్ళ నానమ్మ తాతమ్మలు కూడా చూసుకునే వాళ్ళు ఉన్నారు. నా రిక్వెస్ట్ ఒకటే, అవకాశం ఉన్న వాళ్ళు అందరూ మీ పిల్లల్ని అందరూ మంచి చదివించండి, కానీ వాళ్ళ వ్యవసాయంతో పాటుగా వాళ్ళకు అవకాశం ఉన్న కుల వృత్తి కూడా నేర్పించండి. ఎందుకంటే అది ఉద్యోగం ఒకటే శాశ్వతం కాదు ఈ రోజుల్లో. ఇంకొకటి ఏంటంటే మనకు నేను ఈ వైపు రావడానికి కారణం ఏంటంటే, ఇంకోటి ఏంటంటే మనం తినే ఆహారం మొత్తము అది హైబ్రిడ్ విత్తనంతో. సో మన భగవంతుడు ఇచ్చిన విత్తనం ఏదైతే మన దేశీ విత్తనం ఉన్నదో ఆ విత్తనం మీద నేను గత 6 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఆదివాసుల దగ్గర ఆ ఆదివాసుల నుంచి కొద్ది కొద్ది విత్తనాలు తీసుకొచ్చి వాటిని సేకరించి ఒక 2-3 సంవత్సరాలు వాటిని ఎక్కువ డెవలప్ చేసి ఎవరైతే మంచి ఆహారం కోసము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకు ఉచితంగా ఇచ్చేవాడిని. వాళ్ళ ఎలా ఇచ్చేవాడిని అంటే ఒక కేజీ విత్తనం ఇస్తే మళ్ళీ పంట పండించిన తర్వాత వాళ్ళు నాకు ఇంకో కేజీ ఎక్స్ట్రా ఇచ్చేవాళ్ళు. అలా చాలా మందికి ఇచ్చేవాడిని నేను. దాంతో పాటుగా నేనేంటంటే మన భవిష్యత్ తరాలు, ఇప్పుడు నా వయసు ఉండే వాళ్ళు నా ఫ్రెండ్స్ ఎవరు వ్యవసాయం చేయట్లేదు. మనకు ఎన్ని సాఫ్ట్వేర్లు వచ్చినా మనకి ఇంకేం వచ్చినా కూడా ఒక బియ్యం గింజను కూడా మనం డౌన్లోడ్ చేసుకోలేము. మనకి ఎంత డబ్బు వచ్చినా కూడా మన కడుపు తినాల్సింది అన్నమే మనం, ఇంకా అది మించి ఇంకేం లేదు. సో దానికోసము నాకు ఎన్నో అవమానాలు జరిగినాయి. అసలు నాకు ఏమంటారు, అమ్మాయి పెళ్లి చేసుకున్నామంటే కూడా నా సొంత మరదలే నన్ను పెళ్లి చేసుకోలే. నన్ను నాకు చిన్నప్పుడు పేరు పెట్టింది నాకు అమ్మాయిని, కానీ నేను వ్యవసాయం చేస్తున్నాను చెప్పేసి నాకు ఏమంటారు ఇవ్వలేదు, పిల్లలు ఇవ్వలేదు నాకు. కానీ అదృష్టం బాగుండి ఓ మంచి పిల్లలు పెళ్లి చేసుకున్నా, అదృష్టం నాకు. ఎందుకంటే అదే విధంగా సహాయం చేస్తుంది. ఇప్పుడు నేను ఈ స్టేజ్కి వచ్చిందంటే ఒకటే చెప్పేది, నీ పని మంచిగా చేసుకుని ఉండు, నువ్వు ఎవరికి ఇబ్బంది లేకుండా, నీ ఆలోచన బాగుంది అనేసి నాకు మా ఆవిడ ప్రోత్సహించింది నన్ను. సో thank you sir. నాకు ఇది.
కృషి మామూలు కృషి కాదండి. గిరిజన ప్రాంతాల్లో వారు తిరిగే తిరుగుడు మామూలుగా ఉండదు. ఆహారం ఉండదు, నీరు ఉండదు, ఒక్కోసారి కరెంట్ ఉండదు, దారులు సరిగా లేవు. ఎలా వెళ్తారో ఎలా వస్తారో వాళ్ళకే తెలియదు. అంత కష్టపడుతున్నారు. ఇలాంటి యువ రైతులు ప్రోత్సహించాలి అనే ఉద్దేశమే. ఎందుకంటే పండగ అందరం చేసుకుంటాం. అసలు ఆ పండగ చేసుకోవాలి అంటే మన పంటలు అనేవి ఇంటికి రావాలి కదా. ఇలాంటి వారు ఉంటేనే కదా మనందరికీ కూడా అవకాశం వచ్చేది. ఒక మంచి ఆలోచనతోటి ఇది జరగడం, ఇలా చేయాలన్న ఆలోచన అండి.
ఆశ్రిత కరుణ తగునా నీకు నిరాకరణ, తగునా నీకు నిరాకరణ. శ్రీరమణ మాధవ నిన్నే నెరనమ్మినాను, మాధవ నిన్నే నెరనమ్మినాను, మాయలలో నామము త్రోయనేల దయాభరణ శుభకరణ దయాభరణ శుభకరణ తగునా నీకు
అలాగే బాలసుబ్రహ్మణ్యం గారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాము. ముందు భాస్కర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. భాస్కర్ గారిని.
తగునా నీకు నిరాదరణ శ్రీరమణ.
భాస్కర్ గారికి కూడా 5116లతో తత్వం చారిటబుల్ ట్రస్ట్ నుంచి సత్కరించడం జరుగుతుందండి.
సేవలు చేసటి సృజనావళికే, సేవలు చేసటి సృజనావళికే శోధన పాలవరమివ్వలేవా, తగునా నీకు నిరాదరణ,
భాస్కర్, భాస్కర్ రా భాస్కర్.
ఆహా,
తగునా నీకు నిరాదరణ శ్రీరమణ.
బాలసుబ్రహ్మణ్యం గారిని సన్మానించవలసిందిగా బంగారు.
బా అద్భుతం. వాళ్ళందరూ హరి అలా అనిపించండి.
జై రమారమణ గోవిందో. అందరూ ఒకసారి హరినామస్మరణ చేయండి. జై రమారమణ గోవిందో హరి, జై భద్రాచలవాస గోవిందో హరి, జై ఆంజనేయ వరద గోవిందో హరి, జై లక్ష్మీరమణ గోవిందో హరి.
అమ్మ ఇంకెవరు? బా.